రైట్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు రేపు ఎలాగో చర్చలకు వెళ్తున్నారు bjp అగ్రనాయకత్వంతో, ఎక్కడ ఈ డెడ్ లాక్ తొలగే అవకాశం ఉంది, ప్రతిష్టంభన ఎక్కడ క్లియర్ అయ్యే అవకాశం ఉందంటారు? ఎన్ని సీట్ల దగ్గర రావచ్చు? అంటే don't go by section of media reports, మీ అంచనా?
బీజే bjp bjp నాకు ఏదైతే మీడియాలో వచ్చినటువంటి ఫస్ట్ లాజిక్ ఒకటి పెట్టింది, చాలా అద్భుతమైన లాజిక్ పెట్టింది. ఫోర్ టు వన్ ఏ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో నాలుగు ఎమ్మెల్యేలు tdp కి, తల్లి బిడ్డ న్యాయం, రెండు ఎమ్మెల్యేలు ఏదైతే janasena పార్టీకి, ఒక ఎమ్మెల్యే bjp కి అన్నట్టు.
Janasena
అంటే నూట డెబ్బై ఐదు స్థానాల్లో యాభై స్థానాలు ఏమో యాభై ఎమ్మెల్యే స్థానాలు janasena పార్టీకి, ఇరవై ఐదు వీరికి, వంద tdp కి. తల్లి బిడ్డ న్యాయం బలంగా ఉండేది. ఇది ఈ కరెక్ట్గా పోటీ చేసినట్టయితే రేపటి నాడు నూట నలభై ప్లస్ వచ్చే అవకాశం ఉండేది. కానీ ఇక్కడ పొలిటికల్ స్టార్ట్ చేస్తున్నామని పొలిటికల్ సిస్టమ్ ఏదైతే రాజకీయ అపరిపక్వతతోటి రెండు పార్టీలు అనవసరంగా నాశనం చేసుకున్నది నాకు కనబడుతుంది. ఇంకొక ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ చాలా బలహీనంగా అనుకుంటున్నారు. గ్రామ స్థాయిలో ఎంత బలంగా ఉన్నదో నేను పర్టి పర్టికులర్గా నేను చూశాను. ఏదైతే టౌన్ లెవెల్లో మాత్రం బలహీనంగా ఉందంటే వాస్తవం. గ్రామ స్థాయిలో వైసీపీ పార్టీ చాలా బలంగా ఉంది. ఈ వైసీపీ పార్టీని బలంగా కొట్టాలి అన్నట్లయితే మాత్రం bjp రావడానికి చాలా అవసరం వీళ్ళకి కంపల్సరీ. కానీ bjp ఆడే నాటకాలు నాటకాలు అనుకోండి, గేమ్ పొలిటికల్ నాటకం కాదు, పొలిటికల్ గేమ్. ఈ మాట కరెక్ట్.
పొలిటికల్ గేమ్.
అది పొలిటికల్ గేమ్ ప్రతి పార్టీ చేయాలి. ఈ ఈ ఈ పొలిటికల్ గేమ్లో bjp మాత్రం గెలిచి తీరుతుంది.
రైట్ శ్రీనివాస్ చౌదరి గారు, మీరేమంటారంటే ఒక ఇన్ఎవిటబిలిటీ, నేను తరచూ ఇటీవల కాలంలో చెప్తూ వస్తున్న మాట, political inevitability has has prompted T D P to follow some soft lines. జనరల్గా నాయుడు గారు రంగంలోకి దిగితే కరుడుగట్టిన వ్యూహాలు ఉంటాయి. ఆయన వాటిని అటక మీద పెట్టేసి కొంచెం సాఫ్ట్గా మారారు. ఒక అవసరార్థం, ఒక రాజకీయ అనివార్యత కోసం ఆయన సాఫ్ట్గా మారారు. ఆయన చాలా చోట్ల మీరు మీరు ఒక్కరు క్యాచ్ చేసి చెప్తున్నారు, మీ లీడర్స్లో చాలామందిని గమనించా, తగ్గాల్సిన దానికన్నా కూడా అవసరమైతే తగ్గుదాం, త్యాగాలు చేద్దాం. ఇదివరకు ఏంటంటే వేరే వాళ్ళని త్యాగం చేసేవాళ్ళు, ఇప్పుడు మీ వాళ్ళనే త్యాగం చేయడానికి ఆయన సిద్ధపడ్డారనే వార్తలు వస్తున్నాయి. అంటే ఈ మార్పు నిజంగా అభిలషణీయము, వాంఛనీయమైన మార్పు అంటా నేను. ఈ క్రమంలో రేపు అంతా మంచిగానే చేసుకొని వస్తారు కదా రేపు కూర్చొని.
వాస్తవంగా ఆనందాన్ని ఎవరు కోరుకోరు? ఆనందాన్ని ఎవరు కోరుకుంటారు? అందరూ కోరుకుంటారు. నేను ఏంటంటే ఎక్కడ తగ్గాలో తెలియాలి, ఎక్కడ నెగ్గాలో కూడా తెలియాలి. అదే నాయకత్వ లక్షణం.
ఎక్కడ నెగ్గాలో తెలిసిన ఆయన బాబు గారు, అందులో డౌట్ ఏం లేదు, ఆయనకి తెలుసు.
బాబు గారు
బట్ ఇప్పుడు ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నారా లేదా అని అది.
రెండు రెండు ఈక్వలైజేషన్ చేసుకుంటేనే రాజకీయ ఎత్తుపల్లాలను అధిరోహించగలం. సో ఆనందంగా ఉన్నారు, ఆనందాన్ని ఎవరు కోరుకోరు. ఎందుకనంటే ఒక రకంగా చెప్పాలంటే మాకున్న అవగాహనలో డెబ్బై ఎనభై శాతం వరకు సక్సీడ్ అయినాము, సక్సెస్ అయ్యాము, అందరూ కలిసి వస్తున్నారు అనే మాట అంటే ఈ as and now and today time వరకు అనుకుంటున్నాం. సో రేపు ఢిల్లీ పయనం అయిన తర్వాత పెద్దలు bjp వాళ్ళతో మాట్లాడిన రెండు పార్టీలు అధినేతలు పవన్ గారు కానీ బాబు గారు వెళ్ళిన తర్వాత ప్రధానంగా కొన్ని సీట్లు, గెలుపు సీట్లు, అలాగే కొన్ని సామాజిక వర్గాలు నిర్దేశించే సీట్లు, అలాగే కులపరంగా ప్రాంతాల పరంగా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి ప్రయారిటీ ఇవ్వాలి. రాయలసీమ, మధ్యాంధ్ర, కోస్త్ర, అలాగే కొన్ని అన్ని అంశాలపైన కూడా డిస్కస్ చేసే చేసుకుంటూ వచ్చారు. సో janasena బలంగా ఉన్నటువంటి కొన్ని పాకెట్స్ ను కూడా వాళ్ళు కూడా అవసరం అనుకుంటే ఆ మన ముగ్గురు కలిసి ఖచ్చితంగా మనం ఒక నిర్ణయం తీసుకుందాము, ఎవరిని ఎవరు ఎక్కడ పెట్టాలని పైన కూడా ఒక అవగాహనకు వచ్చారు. సో దీన్ని బట్టి చూస్తుంటే నాకు తెలిసి దాదాపు janasena తెలుగుదేశం పార్టీ నిర్ణయాల్లో bjp వారు కూడా ఆమోదించే పరిస్థితికి తీసుకొస్తున్నారు, వస్తున్నారని కూడా అంటే సామరస్యంగా వాళ్ళు కూడా కలిసి వస్తున్నారనే అభిప్రాయం కలిగింది. ఈ సమావేశం సందర్భంగా తాడేపల్లి గెస్ట్ హౌస్ నుంచి కూడా, తాడేపల్లిగూడెం నుంచి కూడా బాబు గారు bjp పెద్దలతో ఫోన్ లో మాట్లాడన్నారని కూడా మాకున్న ఇన్ఫర్మేషన్. పవన్ గారు కూడా మాట్లాడారని కూడా విన్నాను. ఆల్రెడీ purandeswari గారు బహుశా ఢిల్లీలో ఉన్నారనే కూడా నాకు తెలిసిన సంకేతాలు ఇవి మన తిరుపతిరావు గారు చెప్పాలి. అలాగే bjp గతంలో సమావేశ పదాధికారులు సమావేశం జరిపిన ముఖ్య నాయకులు, అలాగే ఇక్కడ రాష్ట్రం నుంచి కూడా కొంతమంది ముఖ్య నాయకులు ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు వ్యూహకర్తలు, వాళ్ళని కూడా ఢిల్లీకి పిలుస్తున్నారనే కూడా సంకేతం కూడా వచ్చింది.
శ్రీనివాస్ గారు,
ఎందుకంటే వీళ్ళు వెళ్ళేటప్పుడు పార్టీ నుంచి తీసుకోవాల్సిన సూచనలు కూడా తీసుకోమని చెప్పి అధిష్టానం సూచించినట్టుంది. కాబట్టి మిగిలిన రేపు రాబోతున్న ఎమ్మెల్యేలకి సముచిత స్థానం యాభై ఏడులో కాకుండా మళ్ళా ఇంకెక్కడన్నా కోరినా సరే janasena తెలుగుదేశం పార్టీ కూడా సర్దుకోవడానికి సిద్ధపడ్డాం కాబట్టి ఎంపీలు అడుగుతారా? ఆల్మోస్ట్ ఎంపీలు ఏం ప్రకటించలేదు, మేము ఒక pawan kalyan గారికి మూడు ఇచ్చారు. ఇవి కాకుండా మిగిలిన ఇరవై రెండు ఎంపీలు ఖాళీగానే ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ వాళ్ళు అన్నింటినీ కూడా డిక్లేర్ చేయలేదు. కాబట్టి పదిహేడు తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశం ఉంది రాష్ట్రానికి. ఇన్ బిఫోర్ కార్యకర్తల్ని నాయకుల్ని ఉత్సాహపరచడం కోసం క్యాండిడేట్ ని అనౌన్స్ చేస్తే ప్రజలు ఎక్కువ శాతం తిరిగేదానికి టైం ఉంటుందనే ఉద్దేశం కూడా ఈ ముందస్తు వెళ్ళి కూర్చొని ఈ పొత్తుల పైన ఒక అవగాహన రావడం కోసం ఈ సమావేశాలు వరుసగా జరుగుతున్నాయి. అలాగే రాకదురా ప్రోగ్రామ్స్, బాబు గారి ప్రోగ్రామ్స్ కూడా ఈ రోజు నుంచి వాయిదా వేసుకున్నారు. హైదరాబాద్ ఈ రోజు బయలుదేరుతున్నారు, వెళ్ళి అక్కడి నుంచి వెళ్తున్నారని కూడా ఉన్న సమాచారం. సో టోటల్ గా ఏంటంటే రాజకీయ వేడికి, రాజకీయ మార్పులకి janasena తెలుగుదేశం పార్టీ తరలేకపోతా ఉంది. భవిష్యత్తులో bjp వారు కూడా కలిసి వస్తారన్న ఒక ఆశాభావం, వారి యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి కార్యకర్తలు నాయకులు దీన్ని ఆమోదిస్తున్నారని కూడా ఒక రకంగా చెప్తున్నారు. ఎందుకంటే bjp వారిలో ఏం జరిగే చర్చలో నాకైతే తెలియదు, కానీ janasena తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం అన్ని రకాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తెచ్చాలంటే అందరినీ కలుపుకొని పోవాలనే ఆలోచనతో బీసీ సామాజిక వర్గంలో జరుగుతున్న కుట్రలు కానీ, కాపులు జరుగుతున్న కుట్రలు కానీ కూడా ఎండగట్టడం కోసం కలిసి రావాలనే ఆలోచనతో ఈ ఎత్తుగడలు వేయడం జరిగింది. దీంతో పాటు కొన్ని రాష్ట్ర అవసరాల దృష్ట్యా కూడా కొన్ని సర్దుబాట్లు కూడా చేసుకునే పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి janasena తెలుగుదేశం పార్టీ వ్యూహ రాజకీయ ఎత్తుగడలో bjp వారి యొక్క అనుభవాలు రాష్ట్రానికి ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ఈ రాష్ట్రం ముందు భవిష్యత్తులో మంచి పొజిషన్కి రావాలని
శ్రీనివాస్.